నారా లోకేష్ గారి నాయకత్వం, కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం, కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం, కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం, కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం. మీరు మండలం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ పేర్లు గుర్తు చేస్తే బాగుంటుంది. దయచేసి ప్రతి కార్యకర్త కూడా ఎమ్మెల్యే గారు విచ్చేసినప్పుడు మీ మండలాల నుంచి కానీ వార్డు కౌన్సిలర్లు ఎమ్మెల్యే గారికి వాళ్ళ పేరు.
తెలుగుదేశం పార్టీ భవిష్యత్ నాయకులు, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాన్యశ్రీ IT శాఖ మాత్రులు నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజున కదిరిలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతోంది తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో. యువతలో పెద్ద ఎత్తున స్పందన ఉంది. అది ఆయన నాయకత్వం మీద నమ్మకాన్ని తెలియకనే తెలియజెప్తా ఉంది. ఈ రోజున మీరు రాష్ట్ర రాజకీయాలను గమనిస్తే జగన్మోహన్ రెడ్డి ఒకసారి ముఖ్యమంత్రి అయినారు, మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనే తాపత్రయము ఆరాటం పడుతున్నాడు. కానీ ఈ సమాజంలో బాధ్యత కలిగిన వ్యక్తులు ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని నమ్మే పరిస్థితిలో లేరు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం భవిష్యత్తు కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ భావి తరాలకు కూడా నమ్మకం కలిగించే విధంగా నాయకత్వ పటిమను పెంపొందించుకుంటూ ప్రజల నమ్మకాన్ని చూరగొంటూ ముందుకు పోతున్నటువంటి నాయకత్వం ఏదైనా కనపడుతూ ఉందంటే అది నారా లోకేష్ గారి రూపంలోనే కనపడుతూ ఉంది.
వచ్చే రోజుల్లో కేవలం రాష్ట్రానికే కాదు, దేశంలో కూడా అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ప్రభావవంతమైనటువంటి నాయకుడిగా ఆయన ఎదగబోతున్నాడు. ఇది వాస్తవం. జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు కానీ, నెగిటివ్ షేడ్స్ కానీ నారా లోకేష్ గారికి లేవు. ఈరోజు స్వచ్ఛమైన కల్తీ లేని పాలలాగా ఆయన నాయకత్వం కనపడుతోంది ప్రజలకు. దేశానికి కూడా ఒక నాయకత్వం కల్తీ లేని పాల రూపంలో కనపడుతోంది నారా లోకేష్ గారి రూపంలో. మరి ఇటువంటి నాయకత్వం నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఈ తెలుగు జాతికి భవిష్యత్తులో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ స్థాయిలో అయితే ఎన్టీ రామారావు గారి మార్గదర్శకంతో ప్రపంచంలోనే తెలుగు జాతికి ఆయన గుర్తింపును తీసుకొస్తే, తెలుగు జాతికి ఒక నమ్మకాన్ని, ఒక స్థిరమైనటువంటి జీవితాన్ని, ప్రపంచ దేశాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఆత్మవిశ్వాసాన్ని తెలుగు వాళ్ళు నింపినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతూ ఉంది. మరి ఈ రోజున మా అందరికీ ఒకటే ఆలోచన ఉంది, నారా లోకేష్ గారు వారిద్దరి నాయకత్వానికంటే ఇంకా మరింత మెరుగ్గా తెలుగువారి ఘనకీర్తిని భవిష్యత్తులో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును భవిష్యత్తులో అత్యున్నతమైనటువంటి శిఖరాల్లో ఉంచగలుగుతారనే నమ్మకం ప్రతి ఒక్కరిలో కూడా కనపడుతూ ఉంది. అందుకే ఈ రోజున పెద్ద ఎత్తున యువత తరలి వచ్చింది, పెద్ద ఎత్తున రక్తదాన శిబిరంలో పాల్గొంటా ఉందంటే ఆయన నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకాన్ని చెప్పే విధానం ఒకటి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, మామూలుగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా సమాజ హితం కార్యక్రమాలు, సమాజ హితం కాంక్షిస్తూ చేసేటువంటి కార్యక్రమాలు నిరంతరంగా ఉంది. సమాజ సేవ నిరంతరంగా అంతర్భాగంగానే రాజకీయ పార్టీలో ఉంటూ వస్తోంది. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెలుగుదేశం పార్టీకి కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి కావచ్చు. మీరు ఒకసారి గమనిస్తే ఎన్టీఆర్ ట్రస్ట్ పేరు మీద విద్యార్థులకు, విద్యార్థినులకు చదువు చెప్పించేటువంటి కార్యక్రమం కావచ్చు, కార్యకర్తల సంక్షేమ నిధి కావచ్చు, కార్యకర్తలు చనిపోతే వాళ్ళకు బీమా కావచ్చు, ఆరోగ్య బీమా కావచ్చు, ఇన్ని రకాలుగా సంక్షేమ కార్యక్రమాలకు రాజకీయాల కంటే సమానమైనటువంటి స్థానము కల్పించినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీలో నారా లోకేష్ గారు ఏదైతే నాయకత్వం భవిష్యత్తులో తీసుకుపోతున్నారో ఆ సమాజ శ్రేయస్సు కావచ్చు, సమాజ హితం కావచ్చు, సమాజ సేవ కావచ్చు, ఈ రకమైనటువంటి కార్యక్రమాల ద్వారా నారా లోకేష్ గారి అంతరంగాన్ని కూడా మేము ఆవిష్కరించేటువంటి కార్యక్రమం జరుగుతోందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
వచ్చే రోజుల్లో నారా లోకేష్ గారు ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అత్యంత ప్రభావవంతమైనటువంటి నాయకుడిగా ఉండాలని చెప్పేసి మా అందరి అభిష్టం. అందుకు అనుగుణంగానే మా కార్యక్రమాలు కానీ, ఆయన ఆలోచనలకు అనుగుణంగానే తెలుగుదేశం పార్టీ నడక కానీ నడవడిక కానీ ఉండబోతోందని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఆ రకంగా ఆలోచన చేయగలిగినప్పుడే ఆయనకు కూడా మనము వెన్నంటి నడిచిన వాళ్ళమైతామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా తెలియజేస్తున్నాం. ఈ పుట్టినరోజు సందర్భంగా ఇప్పటి వరకు ఒక ఎత్తు, భవిష్యత్తులో ఒక ఎత్తు రకంగా ఆయన జీవితం, రాజకీయ జీవితం ఉంటుందని చెప్పేసి కూడా మేమందరూ ఆశిస్తూ మరొకసారి ఆ భగవంతుణ్ణి ఆయనకు అన్ని రకాలైనటువంటి శక్తులు ఇవ్వాల, ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఆయనకు ఈ నియోజకవర్గ తె ప్రజలందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.